నమస్తే అండి. నమస్తే
వరప్రసాద్ గారు, మీ ప్రభుత్వము, మీ కూటమి లేదా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన మేనిఫెస్టోని జనంలోకి తీసుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తీసుకెళ్ళి మిమ్మల్ని నిలదీయాలని, మీ ప్రభుత్వాన్ని నిలదీయాలనేది ఆయన తన నాయకులందరికీ, తన యంత్రాంగానికి ఇచ్చిన కార్యాచరణ. సో చాలా డ్యామేజ్ అవుద్దేమో మరి, చూసుకున్నారా?
వెంకటకృష్ణ గారు, బాలకోటయ్య గారు, పార్థసారథి గారు, అందరికి కూడా నమస్కారం. మీ వ్యూవర్స్ కూడా నమస్కారం.
నమస్తే అండి.
ఒక రాజకీయ పార్టీగా వైసీపీ, ఒక రాజకీయ పక్షంగా వైసీపీ పార్టీ దానికి కొన్ని అంటే దాని వివరాల్లోకి వెళ్తే అది రాజకీయ పార్టీగా నేను గుర్తించట్లేదు, నాకు దానికి ఆ లక్షణాలు లేవు, దానికి అది వేరే అంశం.
అదేందండి?
కానీ ఒక ప్రోగ్రాం ఇవ్వటము, క్యాడర్ని ఒక ప్రోగ్రాం ఇవ్వటం అనేది సహజం, అది క్వైట్ న్యాచురల్ అది. అందువల్ల ఈ సంవత్సరం అయింది కదా, ఈ సంవత్సర కాలంలో ఏమైందంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు ఏంటంటే చాలా కేసులు, వాళ్ళ ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన ఆయన అనుచరులు మీద కేసులు రావడం, చాలామంది ముఖ్యమైన లీడర్స్ సాయిరెడ్డి గారు లాంటి వాళ్ళు బయటకు వెళ్ళటం, ఒక క్రైసిస్లోంచి తన క్యాడర్ను రక్షించుకోవాలి, తన లీడర్షిప్ను రక్షించుకోవాలి. తన చుట్టూ ఇప్పుడు ఈ కేసులు ఇరుక్కున్న వాళ్ళంతా చాలా నేరస్తులు ఉన్నారు, చాలామంది వాళ్ళలో కరుడుగట్టి నేరస్తులు ఉన్నారు వాళ్ళలో. ఆ కరుడుగట్టి నేరస్తులను రక్షించుకోవాలి. అతను రక్షించుకోకపోతే అతను రేపు వాళ్ళు ఉండి నేరాలు చేయాలి. వాడు అతని దగ్గర ఉన్న లక్ష్యం ఏంటంటే నేరాలు చేసిన వాడు రక్షిస్తాడు, నేరాలను ప్రోత్సహిస్తాడు. అతను ఆ క్యారెక్టర్ ఉంది. అంటే అది ఫ్రాక్షన్ రాజకీయ పార్థసారథి గారు ఆ ప్రాంతంలో ఉన్నవాడు వారికి బాగా తెలుస్తుంది. ఆ నేరస్తుల్ని రక్షించుకోవాలి, నేరస్తుల్ని ప్రోత్సహించాలి, రెండు చేయకపోతే అతని పార్టీ నిలబడదు. అందువల్ల అందరినీ పిలిపించుకొని అందరినీ రమ్మని చెప్పి ఇగో ఇట్లా రాబోతుంది, ఈ విధంగా జరుగుతుంది, ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే ఏమి ఉండాలి, ఏదో ఒక ఇష్యూ ఉండాలి, కాబట్టి ఈ manifesto, failure of the manifesto అనేది ఒకటి దాని మీద వెళ్దాం మనం అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేస్తున్నాడు. రైట్, it is ఒక రాజకీయ పార్టీ అంతకంటే ఏం చేస్తుంది, చేయని తప్పేం లేదు. కానీ నేను అతని మోటివ్ ఏంటంటే, అతని మోటివ్ లేకపోతే అతని ఆలోచన ఏంటంటే, ఇక బాగా ప్రభుత్వము మా నాయకత్వాన్ని, నా చుట్టూ ఉండే ముఠాని బాగా టార్గెట్ చేస్తూ ఉంది, మేమంతా నేరాలు చేస్తున్నాము, మా వాళ్ళంతా నేరాలు చేస్తున్నారు, దొరుకుతాయి, ఎవిడెన్స్ ఉంది, చాలా పక్కా ఆధారాలు ఉన్నాయి, నేరాలు ఉన్నాయి, ఘోరాలు ఉన్నాయి, వీటన్నిటిలో ప్రజలు మరి నా సాక్ష్యాలన్నీ దొరుకుతూ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్స్ చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంది. దీనిలో నుంచి ఈ ప్రజలంతా కూడా దీని మీద చర్చిస్తున్నారు. వాస్తవంగా ప్రజలు కూడా పలాని క్యాండిడేట్ ఇలా చేశాడా, పలాని ఎక్స్ఎంపీ ఇలా చేశాడా, పలాని ఎక్స్ మినిస్టర్ ఇలా చేశాడా, పలాని వైసీపీ నాయకుడు ఇలా చేశాడా అనేది ఒకసారి మెమరీలో వేసుకొని ఆయన ఎవిడెన్స్లను చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈరోజు మద్యపానం తీసుకోండి, అది ఎలా ఆపరేట్ అయిందో రోజు పత్రికల్లో మీడియాలో వస్తూ ఉంది. తర్వాత సిబిఐ అదే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సిట్ చూస్తూ ఉంది. అట్లనే ప్రతి దాంట్లో వీటన్నిటి వలన అతనికి ఒక భయం పట్టుకుంది.
ఆ భయం పట్టుకొని జనాన్ని విస్తృతంగా రోడ్ల మీద తెచ్చి తన బల ప్రదర్శన చేస్తే కానీ ఈ అరెస్ట్ లాగవు, ఈ తతంగం ఆగదు, ఈ ఈ ఈ ప్రభుత్వం యొక్క చర్యలు ఆగవు. దానికోసం అతను ఈ కార్యక్రమం తీసుకున్నాడు. దీన్ని లెక్క చేయాల్సిన పని లేదు. ప్రభుత్వం రాజకీయంగా కూటమి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉంది. కూటమి ప్రభుత్వం నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అన్న తర్వాత నేను ఇంకా దాని రేటింగ్ పెరిగింది. మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, లేకపోతే మీరు సర్వే చేయించండి. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు, చాలా మొన్న ఏదో మీటింగ్లో చూశాను నేను. ఏమన్నాడు, నేను కూటమి ప్రభుత్వానికి నేనున్నానని చెప్పి ఒక మంచి సంకేతాన్ని ఇచ్చాడు. ఆల్రెడీ బీజేపీ మోడీ గారు మొన్న నేను ప్రతిరోజు వస్తాను, ఈరోజు కూడా ఆయన మోడీ గారు యోగా డేని అప్రిషియేట్ చేశాడు. సో చంద్రబాబు గారు మెచ్యూర్డ్గా ఆయన చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో తన మీద ఇంకా తన క్యాడర్ ఉండదు, బజారులో రాకపోతే తన క్యాడర్ తన ఇంటర్వ్యూ ఉండదు. మామూలుగా అతను ఇంటర్వ్యూ ఇవ్వడండి, జనానికి ఇంటర్వ్యూ ఇవ్వడు, వాళ్ళ లీడర్షిప్ మంత్రులకు ఇంటర్వ్యూ లేదు. ఇప్పుడు అందరిని పిలిచి అన్నా ఒక ఫోటో దిగుతారా, అన్నా రాండి అన్నా, మాట్లాడదాం రాండి అన్నా, ఏందన్నా అని అంటున్నాడు. ఇదంతా నటన. మళ్ళీ 1 year తర్వాత వాళ్ళు ఎవరికి ఇంటర్వ్యూలు ఉండవు, అది వేరే అంశం. కానీ నేను ఏంటంటే ప్రజల్ని తన వైపు చూసుకోవాలని పోతే, ప్రజల్ని సమీకరించకపోతే తన చుట్టూ ఎవరు ఉండరు అనేది అతని యొక్క వ్యూహం. దానిలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకున్నాడు. దీన్ని కూటమి ప్రభుత్వం తిప్పి కొడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
రైట్, ఒక్క నిమిషం వరప్రసాద్ గారు, ఒక్క నిమిషం. బాలకోటయ్య గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క